హాయ్ ఫ్రెండ్స్, దేవకన్య కథ. ఆ వామనుడు పండ్లు తింటున్నాడు. ఇంతలో మాంత్రికుడు వచ్చాడు. ఓరి ఎవర్రా నువ్వు, నా ప పళ్ళు ఫలాలు ఎత్తుకెళ్ళి కోతిలాగా ఎత్తుకెళ్ళి తింటున్నావు, కోతిలాగా మారిపో అని మాంత్రికుడు శపించాడు. ఆ వామనుడు కోతిలా మారిపోయాడు. కోతిలా మారిన ఆ వామనుడు అడవిలోకి వెళ్ళిపోయాడు. ఆ అడవిలోకి వెళ్ళిపోయి దేవకన్యను కలవరిస్తూ, దేవకన్య ప్రియా దేవకన్య అని కలవరిస్తూ చెట్టులు పుట్టలు ఎక్కుతూ తిరుగుతూ వెళ్తున్నాడు. ఇది ఇలా ఉండగా చెట్టు కింద తపస్సు చేసుకుంటున్న ఋషికి దేవుడు ప్రత్యక్షమయ్యాడు. ఏమి ఋషివర్య తపస్సు చేస్తున్నావు, ఏమిటి కారణం చెప్పు అంటే, అప్పుడు ఋషివర్యుడు, నా తోటి ఋషులు నన్ను వారిలో కలుపుకోలేదు, వాళ్ళ జట్టులో నన్ను చేర్చుకోలేదు, నాకు జుట్టు లేదని నాకు కొప్పు లేదని వాళ్ళు రాణించుకోలేదు, నాకు జుట్టు కొప్పు ప్రసాదించు స్వామి అని దేవుని వేడుకున్నాడు. అప్పుడు దేవుడు, ఋషివర్య నువ్వు హిమాలయాల మధ్యలో ఎత్తైన పర్వతం మీద టెంకాయ చెట్టు ఉంది, ఆ చెట్టుకు ఒక టెంకాయ ఉన్నది, నువ్వు ఆ చెట్టు కింద కూర్చొని దోసిడి బట్టి తపస్సు చెయ్యి, అది పండి నీ చేతిలో పడగానే అందులోని కొబ్బరితో నూనె తీసి అది తలకు రాసుకున్న వెంటనే నీకు జుట్టు వస్తుంది, కొప్పు కట్టుకోవచ్చు, నువ్వు నీ ఋషులలో కలిసిపోవచ్చు అని దేవుడు వరం ప్రసాదించి అంతర్ధానమైనాడు. ఋషి ఇంకా తపస్సు చేయడానికి హిమాలయ పర్వతాలకు బయలుదేరాడు. అలా బయలుదేరుతుంటే కోతి రూపంలోని అవమానవుడు ఋషికి ఎదురుపడ్డాడు. అప్పుడు ఋషి ఆ కోతి రూపంలోని అవమానవుని చూసి ఆ తర్వాత విభూతి తీసుకొని మంత్రించి కోతి మీద చల్లాడు. అప్పుడు కో కోతి రూపంలోని అవమానవుడికి యథారూపం వచ్చింది. అప్పుడు జరిగినదంతా ఋషికి అవమానవుడు వివరించాడు. అది విన్న తర్వాత ఋషి, నువ్వు నీ భార్యను పిల్లలను కలుసుకోవాలని చేరుకోవాలని ఉందా, ఇంకా మళ్ళీ ఈ భూలోకానికి నువ్వు రా రావాలని కూడదు అని చెప్పాడు ఋషి. అప్పుడు మా అవమానవుడు, అలాగే స్వామి, నేను ఇక భూలోకానికి రాను, దేవకన్య పిల్లల దగ్గరే ఉంటాను అన్నాడు. అప్పుడు ఋషి ఒక మార్గం చెప్పాడు. వచ్చే పెద్ద పండగ, ఆ పండగ రోజు దేవులు దేవతలు ఆ మంచినీటి సరస్సులో నీరు చేదుకోవడానికి బంగారు బిందెలలో బంగారు గొలుసు కట్టి ఇడుస్తారు. నువ్వు వెళ్ళి ఆ బిందెలో కూర్చో. అప్పుడు వాళ్ళు చేదుకుంటానే అక్కడ వెంటనే దేవకన్య దగ్గరికి పోయి నీ సమస్యను చెప్పు, ఆ తర్వాత వాళ్ళు నిన్ను క్షమిస్తారు అని చెప్పాడు ఋషి. అలాగే స్వామి, ఎలా వెళ్ళాలి, నన్ను గుర్తుపడతారు కదా వాళ్ళు అంటే, నీకు నేను విభూతి ఇస్తాను, చల్లుతాను, నువ్వు చేపగా మారుతావు, ఆడ పోయినాక విభూతి చల్లుకో, చేపగా మారుతావు, అప్పుడు ఆ బిందెలో కూర్చో అని చెప్పాడు ఋషి. సరే అన్నాడు అవమానవుడు. దేవకన్య కథ ఇంకా ఉంది. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks friends.